తెలంగాణలో కాంగ్రెస్ ను అధికారంలోకి తెచ్చిందే ఆరు గ్యారంటీలు. వీటిలో చెప్పినట్టుగానే కొన్నింటికి వంద రోజుల్లోనే అమలు కూడా చేసింది రేవంత్ సర్కార్. ఉచిత బస్సుతో పాటు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ సక్సెస్ఫుల్ గా అమలవుతున్నాయి. అయితే వీటితో పాటు మహిళా ఖాతాల్లో నెల నెల రెండు వేల ఐదు వందలు జమ చేస్తామని, పెన్షన్లను నాలుగు వేల రూపాయలకు పెంచుతామని కూడా చెప్పింది కాంగ్రెస్ పార్టీ. కానీ వంద రోజుల టైం పూర్తయినా, లోక్సభ ఎన్నికలు కంప్లీట్ అయినా వాటి అమలుపై మాత్రం ఎవరూ మాట్లాడటం లేదు ఇప్పటికీ. కనీసం ఈ బడ్జెట్లోనైనా పథకాలకు నిధులు కేటాయిస్తారనుకుంటే మొండి చేయే ఇచ్చారు. ఈ లెక్కన ఈ రెండు పథకాలకు ఇప్పట్లో మోక్షం కలిగే అవకాశం కనిపించడం లేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. తమ ఖాతాల్లో నెల నెల రెండు వేల ఐదు వందల రూపాయలు పడతాయని ఎప్పటి నుంచో ఎదురు చూస్తోంది తెలంగాణ మహిళా లోకం. రేవంత్ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఈ పథకాన్ని అమలు చేస్తారని భావించారు. కానీ అంతలోనే లోక్సభ ఎన్నికలు రావడంతో పథకం అమలు వాయిదా పడింది. ఇక ఆ ఎన్నికలు కూడా పూర్తి కావడంతో జూన్ నెల నుంచే ఖాతాలో నగదు జమైతుందని ఫిక్స్ అయిపోయారు. కానీ వారు అనుకున్నది ఒకటైతే జరుగుతున్నది మాత్రం మరోలా ఉంది. CM revanth reddy దృష్టి మొత్తం రుణమాఫీపై పెట్టడంతో ఈ పథకం గురించి మాట్లాడేవారే కరువయ్యారు. పైగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా అంతంత మాత్రంగానే ఉండడం, వచ్చిన నిధులని రుణమాఫీకే మళ్లించడంతో మహిళలకు ఆర్థిక సాయం పథకాన్ని పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నారు. కనీసం ఈ బడ్జెట్ లోనైనా పథకం గురించి ఏదైనా తీపి కబురు చెబుతారనుకుంటే ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క కనీసం దాని ప్రస్తావన కూడా తేలేదనే విమర్శలు వినిపిస్తున్నాయి. దీంతో పాటు పింఛన్ల పెంపుపై కూడా మాట్లాడలేదు భట్టి. ఈ బడ్జెట్ కేటాయింపులను బట్టి చూస్తే ఈ రెండు పథకాలకు ఇప్పట్లో మోక్షం దక్కేలా కనిపించడం లేదని ప్రతిపక్ష విపక్షాలు విమర్శిస్తున్నాయి. రుణమాఫీకి దాదాపు ముప్పై ఒక్క వేల కోట్లు ఖర్చు అవుతోంది. దీంతో పాటు రైతు భరోసా పెంపుతో మరికొంత భారం ప్రభుత్వంపై పడబోతోంది. ఈ రెండు పథకాల అమలుతో పాటు మిగతా ఫ్రీ స్కీమ్ల కోసం రేవంత్ ప్రభుత్వం భారీగా నిధులు ఖర్చు చేయాల్సి వస్తోంది. ఈ నేపథ్యంలోనే మహిళలకు ఆర్థిక సహాయం, పింఛన్ల పెంపును మరికొన్ని రోజులు పక్కన పెట్టాలని సీఎం రేవంత్ భావిస్తున్నట్లు సమాచారం. బహుశా వచ్చే బడ్జెట్లో ఈ పథకాలకు నిధులు కేటాయించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో ఎన్నో ఆశలు పెట్టుకున్న మహిళలకు తీవ్ర నిరాశ ఎదురవ్వనుంది. అయితే ఇప్పటికే విపక్షాలు దీనిపై విమర్శలు గుప్పిస్తున్నాయి. తెలంగాణ మహిళలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తోందని మండిపడుతున్నాయి. ఇక బీజేపీ అయితే ఓ అడుగు ముందుకేసి revanth reddy రాష్ట్రంలోని ఒక్కో మహిళకు ఇరవై వేల రూపాయలు బాకీ పడ్డారని ప్రచారం చేస్తోంది. మరి ఈ విమర్శలను ప్రభుత్వం ఎలా తిప్పికొడుతుందో చూడాలి. ఏదేమైనా రుణమాఫీతో revanth reddy సర్కార్కు వస్తున్న మంచి పేరును ఈ రెండు పథకాల అమల్లో ఫెయిల్ కావడం చెడగొడుతోందని కాంగ్రెస్ శ్రేణులు సైతం భయపడుతున్నాయి.